tirupati SV మెడికల్ కళాశాలలో వైద్య విద్యార్థులకు, వైద్యులకు సంక్రాంతిని పురస్కరించుకుని ముగ్గుల పోటీలను ఘనంగా నిర్వహించారు. tirupati లోని శ్రీ వెంకటేశ్వర వైద్య కళాశాల ఆడిటోరియం నందు ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో విద్యార్థులకు, అధ్యాపకులకు, వైద్య సిబ్బందికి ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి professor surgeon doctor Rojaramani, doctor Sunitha న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. విద్యార్థులు, వైద్యులు సాంప్రదాయ దుస్తులతో హాజరై రంగురంగుల ముగ్గులను వేశారు. విజేతలకు బహుమతులను అందజేశారు.
వాళ్ళలో ఉన్న ఎంత కలర్ఫుల్ వాళ్ళ మైండ్ బయటపడుతూ ఉందంటే అంత బాగా ఉంది. మా మనోవికాసంతో వాళ్ళు ఇంకా స్ట్రెస్ బస్టర్గా ఇది ఉపయోగపడి, దాంతోపాటు మన అట్టడుగున పడిపోతున్న మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు, మనము పెద్దవాళ్ళు పూర్వీకులు ఎలా జరిపేవాళ్ళు, సంక్రాంతి అంటే ఏంటిది, ఈ ప్రతి ముగ్గులోనూ ఒక పొంగల్ చేయడం అంటే ఏంటిది, ఒక ఆవులు అంటే ఏంటిది, ఒక గొబ్బెమ్మ అంటే ఏంటిది, చెరుకు అంటే ఏంటిది, అలాంటివి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ చదువు కాంపిటీషన్ లైఫ్లో ఇవన్నీ మరుగున పడిపోతున్నాయి.
తెలుగు ప్రజలు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జరుపుకునే సంక్రాంతి పండుగను tirupati లో ఘనంగా నిర్వహించారు. మహిళలకు ముగ్గుల పోటీలు, పిల్లలకు పతంగుల పోటీలు నిర్వహించి బహుమతులను ప్రదానం చేశారు.
రాస్ పొదుపు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మామూలుగా సంక్రాంతి అనేది గ్రామీణ ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో దీని మీద అవగాహన కల్పించడం కోసం ఈ సంస్కృతి సాంప్రదాయాలని ఈ కాలం పిల్లలకి తెలియజెప్పాలనే ఉద్దేశంతో పొదుపు సంఘాల ఆధ్వర్యంలో ఈ భవానీనగర్ క్లస్టర్ నందు ఈ యొక్క సంక్రాంతి సంబరాల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
ముగ్గుల పోటీలు పెట్టాలని మహిళలందరూ కూడా అడగడం ద్వారా ముగ్గుల పోటీలు ఏర్పాటు జరిగింది. ఈ ముగ్గుల పోటీ ద్వారా అందరికీ కూడా ఒక మాత అందరి కలయికతో ఏర్పాటు చేసినాం కాబట్టి అందరికీ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మహిళలకు ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి మంచి బహుమతులు కూడా ఆలయ కమిటీ వారు అందిస్తున్నారు. కాబట్టి ఇలాంటి శుభపరిమాణాలు ఇంకా ఉగాదికి కానీ అదేవిధంగా వినాయక చవితి కూడా మేమందరూ కలిసి చేసుకోవాలని మీ ద్వారా పట్టణ ప్రజలు తెలియజేస్తూ, అదేవిధంగా మా యొక్క వరసిద్ధి వినాయక స్వామి ఆలయాన్ని సందర్శించి మొక్కులు తీర్చుకోవాల్సిందిగా భక్తులకు అందరికీ కూడా తెలియజేస్తూ మీ ఆలయ కమిటీ సభ్యులు.